తలనీలాలు ఇచ్చేస్తాం. ఇచ్చేసినప్పుడు తలనీలాల రూపంలో పట్టి ఉన్నటువంటి పాపములను తొలగిస్తాడు. రెండు, ఆయనని మనసారా ఒక్కసారి స్మరించారనుకోండి, నిజానికి మీరు భౌతికంగా వెళ్ళి నిలబడినప్పుడు చేసినటువంటి దర్శనము వలన వచ్చినటువంటి ఫలితము కన్నా కోటి రెట్ల ఫలితాన్ని కట్టబెట్టి పాపములను తొలగిస్తాడు. అందుకే స్మరణాత్ సర్వపాపఘ్నం. మనను ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశ సమయంలో మనలో చాలామందిని వెంకటాచలానికి వెళ్ళడం జరిగింది. అందున ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశ సమయము అంటే అది పరమ పవిత్రమైనటువంటి కాలం. అటువంటి కాలంలో స్వామి పుష్కరిణి స్నానం చేసి వెంకటేశ్వరుడి దర్శనం చేసుకోవడం అంటే అంతకన్నా జీవితంలో మహద్భాగ్యం ఏముంటుంది? బయట కనబడే భాగ్యం చాలామంది దగ్గర ఉండొచ్చు, లోపల కనబడే భాగ్యం కొంతమంది దగ్గరే ఉంటుంది. అది బయటికి కనబడే భాగ్యం కాదు అది. కాబట్టి ఆ వెళ్ళినప్పుడు ఆ స్వామి పుష్కరిణిలో స్నానం చేసి బయటికి వచ్చి ఒళ్ళు తుడుచుకుని పొడి బట్టలు కట్టుకుని ఎదురుగుండా ఉన్నటువంటి కంచి కామకోటి వారి శంకరాచార్యుల వారి యొక్క స్తూపం దగ్గరికి వెళ్ళి శంకరాచార్యుల వారి పాదుకలకు నమస్కారం చేసుకుని ఆ పక్కనే ఉన్నటువంటి ఆదివరాహస్వామి దేవాలయంలోకి వెళ్ళి ఆ చిన్న మూర్తిలా ఉంటారు, జాగ్రత్తగా లోపలికి వెళ్ళి పట్టి పట్టి చూస్తే కనపడతారు. నృసింహశాల గ్రామం కూడా ఉంటుంది అక్కడే పళ్ళెంలో, నృసింహశాల గ్రామం ఉంటుంది పళ్ళెంలో. ఆ మహానుభావుడు ఆ వక్షస్థలానికి ఇలా అడ్డంగా భూదేవి ఉంటే ముట్టి ఆవిడ చెవి దగ్గర పెట్టి మాట్లాడుతుంటాడు. అంత అందమైన మూర్తి బహు తక్కువ ప్రదేశాల్లో కనపడుతుంది. అటువంటి ఆదివరాహమూర్తి భూవరాహంగా కాంచీపురంలో విష్ణు కంచిలో కళ్యాణ మంటపంలో ఉంది. అలాగే మైసూరులో గణపతి సచ్చిదానంద స్వామీజీ ప్రతిష్ఠ చేశారు ఆ భూవరాహమూర్తి. చాలా అద్భుతమైన.